మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మురళీ నాయక్ గారు తెలుగు బిడ్డ, సరిహద్దుల్లో పోరాడి ప్రాణాలు ఒడ్డి వీరమరణం పొందినటువంటి ఆయన పార్థివ దేహం మొన్నొచ్చింది. ఆ పార్థివ దేహానికి అందరూ కూడా నివాళులు అర్పించారు. అటు కర్ణాటక సరిహద్దు నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ అనంతపురం వరకు, అలాగే మిగతా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ కూడా వీలైనంత మంది ఆయనకైతే ఘన నివాళి చెప్పారు, ఘన నివాళి అర్పించారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాగా స్పందించింది. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజెప్పడమే కాకుండా 5 ఎకరాల పొలాన్ని, 300 గజాల ఇంటి స్థలాన్ని, అలాగే ఒక 50 లక్షల రూపాయలు తక్షణం ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సొంతంగా వ్యక్తిగతంగా 25 లక్షల రూపాయలు అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయిన రోజు కానీ లేదంటే ఆయన పార్థివ దేహం వచ్చిన రోజు కూడా వెళ్ళలేదు. ఈ రోజు అయితే వెళ్ళి కుటుంబాన్ని పరామర్శించి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి అయితే ఆర్థిక సహాయం ఇస్తామని చెప్పడం జరిగింది. కుటుంబాన్ని ఆయన కూడా పరామర్శించి సానుభూతి తెలియజేశారు. ఇంకా ఏదైనా ఫర్దర్గా కావాలంటే అవి కూడా చేస్తామన్నారు. కాకపోతే చాలా మంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే వెళ్లాల్సింది, కనీసం పార్థివ దేహం వచ్చిన రోజే వెళ్తే బాగుండేది, ఆ రోజు వెళ్ళి ఘన నివాళులు అర్పిస్తే ఆ ఇంటికి సానుభూతి తెలియజేస్తే బాగుండేది, ఈ రోజు దేనికి వెళ్ళాలి, ఆ రోజే వెళ్ళొచ్చు కదా, ఈ రోజు వెళ్ళి రాజకీయం చేయడానికా ఇవన్నీ అంటూ చెప్పారు. అలాగే మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇస్తామన్నారు కదా, ఆ కోటి రూపాయలు ఎందుకు ఇవ్వలేదు, ఎక్కడికి పోయాయి అంటూ ఇప్పుడు ఆయన్నైతే చాలా మంది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.